మనకి సంశయం వచ్చినప్పుడు పెద్దల్ని అడిగి తెలుసుకోవాలి, గ్రంథాలు చూసి తెలుసుకోవాలి, ఆచారాన్ని బట్టి సంప్రదాయాన్ని బట్టి చేసుకోవాలి. సంశయంలో మాత్రం కర్మ చేయకూడదు. అందుకని అడిగి, ఏమండి శుభకర్మ ఎట్లా చేయాలి, ఇంట్లో ఏదో కర్మ వచ్చింది ఆ కర్మ ఎట్లా చేయాలి అని అడిగి తెలుసుకుంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తారు. శృతి స్మృతిని బట్టి ఇతి కర్తవ్యత, ఈ రకంగా చెయ్యి ఈ కర్మ, నీకు ఈ ఫలం వస్తుంది అని శృతి స్మృతులు ఏ ఏ కర్మలు చెప్తూ ఉన్నాయో ఆ కర్మలన్నిటినీ కూడా వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నా కూడా నా ఫలం మీద ఆసక్తి లేకుండా ఆత్మదృష్టితోనే సమదృష్టితోనే చేస్తున్నారు. సరే, అది కావాల్సింది. అన్ని కర్మలు నువ్వు చేయాల్సిందే. ఏమండి నాకు ఫలం వద్దు కదా నేను చేయను అనటానికి కూడా వీల్లేదు. కొన్ని కొన్ని గృహస్థులు తప్పదు చేయాలి. నీకు ఫలం అక్కర్లేకపోయినా చేయాలి. ఎందుకు అంటే నువ్వు లోకానికి చూపించాలి, నీ పిల్లలకి చూపించాలి. నువ్వు చేసేదాన్ని బట్టిగా వాళ్ళు చేసేది, నువ్వు చెప్పేదాన్ని బట్టి చేయరు వాళ్ళు. నువ్వు చెప్పేది వినేది తక్కువ, నువ్వు చేసేదే చూస్తారు. కాబట్టి నువ్వు కూడా ఆచరణ చేస్తే వాళ్ళు చేస్తారు. ఇంట్లో నువ్వు త్వరగా లేవాలి అంటే నువ్వు లేచి చూపిస్తే వాళ్ళు లేస్తారు కదా, లేకపోతే వాళ్ళు లేవరు. నువ్వు రోజు పూజ చేయాలి, 10 నిమిషాలు పూజా గదికి వెళ్ళి కూర్చోవాలి అంటే నువ్వు కూర్చుంటే వాళ్ళు కూర్చుంటారు, నువ్వు కూర్చోకుండా వాళ్ళు కూర్చోరు కదా. చేతిలో సిగరెట్ పెట్టుకుని సిగరెట్ తాగడం చాలా తప్పు అంటే వింటాడా? వాడికి సిగరెట్ మీదే మనస్సు పోతుంది, అంతే కదా. చేసేదాన్ని బట్టే చూసి చేస్తారు పిల్లలు. కాబట్టి ఈ జీవన్ముక్తులైన వాళ్ళు ఎప్పుడూ కర్మలు వదిలించుకుని లేదా కర్మల నుంచి తప్పించుకుని పారిపోలా. అక్కడే ఉన్నారు, దాన్ని చేశారు, కానీ అహంకారం లేకుండా చేశారు. నేను చేసేవాడిని అనే అహంకారం లేదు వాళ్ళకి, నాకు దీంతో ఈ ఫలం కావాలి అనే ఆసక్తి లేదు వాళ్ళకి. ఇవి రెండు కూడా మనస్సులో పెట్టుకుని చేశారు. ఇది మనం అభ్యాసం చేసుకోవాలి. నీకు కోరికలు ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా పూర్ణ ఫలం కట్టు అంటారు స్వామీజీ. ఊరికే కట్టండి, ఈరోజు మంచి రోజు కట్టండి, అందరూ వెళ్ళి కట్టండి ఈరోజు. ఎందుకు అనౌన్స్ చేస్తారు? కోరికలు లేకుండా సత్కర్మ చేసేది అలవాటు చేసుకోవాలి మనం. ఒక చిన్న పుష్పం పెట్టడం, పెద్ద ప్రమోషన్ అడగటం, ఇది అలవాటు అయిపోయింది. ఈ అలవాటు నుంచి బయటికి రావాలి మనం. చెయ్యాలి కాబట్టి చేయాలంతే. అట్లా చేస్తూ ఉంటే నువ్వు అడిగేది ఇంతే, నువ్వు అడిగితే వచ్చేది ఇంతే, నువ్వు అడగకుండా చేస్తే ఇంత వస్తుంది. అదేమిటి ఇంత అంటే శాంతి, సుఖం, జ్ఞానం, భక్తి, వైరాగ్యం. అది నువ్వు అడగకపోతే, అడగకుండా చేస్తే వచ్చేటువంటి ఫలం అది. అందుకనే దాన్ని అభ్యాసం చేయిస్తారు గురువులు. అందుకోసం మనం ప్రతిరోజు లేదా వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళాలి. పనున్నా లేకపోయినా వెళ్ళి అక్కడ కూర్చోవాలి. ధర్మం చేయాలి. ఇతి కర్తవ్యతాం, ఇట్లా చెయ్యాలి అని వేదం చెప్పింది, శాస్త్రం చెప్పింది కాబట్టి చేయటం అంతే.
ఇలా చేయి, ఇలా చేయటం గురువుకి ఇష్టం, చెయ్యి అంతే. ఎందుకు ఏమిటి ఇంకా ప్రశ్న లేదు, చెయ్యి అంతే. ఎందుకంటే చెప్తే కూడా నీకు అర్థం కాదు, దానికన్నా పెద్ద ఫలం అది చేస్తూ ఉండాలి. దిలీపుడు సంతానం కావాలి అని వెళ్ళాడు వశిష్ఠుల వారి దగ్గరికి. పెద్ద రాజు. ఏం చెప్పాడు ఆయన? నువ్వు వెళ్ళి గోశాలలో సేవ చేసుకో అన్నాడు. పాలేరులాగా ఉండన్నాడు. పెద్ద రాజు. ఆ పెద్ద రాజు పోయి గోశాలలో ఆ పేడ ఎత్తుకుంటూ, ఆ అలుగుతూ క్లీన్ చేసుకుంటూ, ఆ గోవులు గడ్డి పెట్టుకుంటూ ఎట్లా ఉంటాడు? కష్టం కదా. ఏమీ మాట్లాడలే. గురువుగారు చెప్పారు, చేయటమే అంతే. ఏదో ఉంది రహస్యం, మనకు తెలియదు అది. గోసేవ చేయటంతో మంచిదవుతుంది, సంతానం కలుగుతుంది, ఏదో ఉంది రహస్యం, మనకు తెలియదు. మనం అడిగితే చెప్తారు ఆయన, కానీ చెప్తే కూడా అర్థం కాదు మనకి, అంత విషయం అది, లోతు విషయం. కాబట్టి ఆయన చెప్పింది చేయి, నీకు మంచిది అవుతుంది. వెళ్ళాడు, వెళ్ళి గోసేవ చేస్తున్నాడు. మంచి బ్రహ్మాండమైన ఫలం వచ్చింది ఆయనకి, అడగకుండా చేశాడు. అట్లా మనం అడగటం, పిల్లలు అడుగుతారు, తెలియదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళకి చెప్పాలి. కానీ పెద్ద వయస్సు వచ్చే కొద్దీ మనం చెప్పారు కాబట్టి ధర్మం చేయాలి, మన కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం. సమాజం అంతా బాగుంటుంది మంచి కర్మలు చేయటం వల్ల. చూసి సమాజం కూడా మంచి మార్గంలో నడుస్తుంది. అందుకోసం లోక సంగ్రహం ఏవాపి సంపశ్యన్ కర్తుమర్హసి అన్నాడు కృష్ణ పరమాత్మ. లోక సంగ్రహం, లోకాన్ని ధర్మ సంగ్రహం చేయటానికి, లోకంలో అందరినీ చేర్చటానికి, అందరూ చేరి మంచి మార్గంలో నడవటానికి నువ్వు చేయవయ్యా మంచి పని. నిన్ను చూసి 10 మంది చేస్తారు. నువ్వు రాజు తర్వాత రాజంతటి వాడివి కదా అర్జున, నువ్వు చెయ్యి. అదే కదా పరమాత్మ చెప్పింది. శిష్టులు పెద్దలు ఉన్నారే, వాళ్ళు ఆచరించినటువంటి ధర్మాలన్నిటినీ కూడా వారు ఆచరించారు. అలాగే శృతులు స్మృతులు చెప్పినటువంటి రకరకాల కర్మల్ని కూడా వాళ్ళు సాంగోపాంగంగా ఆచరించారు. ఎక్కడ దేన్ని విడిచిపెట్టలా. ఆయా కాలాల్లో, ఆయా నెలల్లో, ఆయా రోజుల్లో చేయాల్సిన విశేషమైన కర్మలు ఉంటాయిగా మనకి. ప్రతిరోజు పండుగ మనం చేస్తే కనుక మన సనాతన హిందూ సంప్రదాయంలో ప్రతిరోజు ఏదో ఒక పండుగ ఉంటుంది, ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యం ఉంటుంది, ప్రతిరోజు ఏదో ఒక దానం ఉంటుంది. వీళ్ళకి దానం చేయండి, వాళ్ళకి దానం చేయండి, లేని వాళ్ళకి పెట్టండి, ఏదో ఒక పండుగ. ఇట్లా ఒక్కొక్క వారము ఒక్కొక్క రోజు పండుగే మనకి, చేసే శక్తి ఉంటే. లేదు అంటే ప్రధానమైనవి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పండుగ ఖచ్చితంగా వస్తుంది, దాన్నైనా ఆచరించుకో. లేదా ఇంకా కొన్ని పెద్ద పెద్ద పండుగలు వస్తాయి, సంక్రాంతి, దీపావళి ఇటువంటివి వస్తాయి, మహాశివరాత్రి, ఇటువంటివి తప్పకుండా ఆచరించుకో, మంచిది అది సమాజానికి, నీకు మంచిది. కానీ ఆచరించేటప్పుడు ఎక్కడ అహంకారం లేకుండా ఆచరించు. అది ఈదృశీ రమణీయేషు లలనా హాస్యహారిషు విహారాహార రమ్యేషు భోగా భోగేషు భూషితాః.
ఇట్లా రాజులకి రకరకాల భోగాలు కలుగుతూ ఉంటాయి కదా. రాజులు అన్నవాళ్ళు అని వాళ్ళకి పెయిన్ ఉంటుంది, ప్లెజర్ ఉంటుంది. రాజు అన్నవాడు బయట చూసేవాళ్ళు మాత్రం వీళ్ళకు ఉండేటువంటి సుఖాలే కనిపిస్తాయి, కానీ వాళ్ళకి లోపల ఉండే బాధ్యత, ఆ టెన్షను అది బయటికి కనిపించదు కదా. రాజులకి చూసుకోవాలి కదా, రాజ్యం అంతా చూసుకోవాలి. అట్లా వాళ్ళకి అవి కూడా ఉన్నాయి, అది చెప్తున్నారు. ఆ సందర్భంలో కూడా, ఆ సుఖాల్లో కూడా వాళ్ళు ఎక్కడ పడిపోలా, ఎక్కడ ఆ ఆత్మదృష్టి నుంచి జారిపోలా, ఎప్పటికీ ఆత్మవిచారాన్ని విడిచిపెట్టలా వాళ్ళు. అదే చెప్తున్నారు. ఈ విధమైన ఈ పుణ్యకర్మల వల్ల శృతి స్మృతి చెప్పినట్టుగా నడుచుకుంటే పుణ్యం పెరుగుతుంది. పుణ్యం పెరగటం వల్ల సుఖం కలుగుతుంది. ఇదే ఎందుకనే వేదం చెప్పింది. ఈ మార్గం చూపించాలి కదా, జ్ఞాన మార్గం. దానిలో వెళ్ళలేకపోతే కర్మ మార్గం. కర్మ మార్గం అంటే ఏమిటి? చాలామంది అనుకునేది ఉద్యోగం చేయి, డబ్బులు సంపాదించు, తిని పడుకో. ఇది కర్మ మార్గం కాదు. వేదంలో చెప్పిన సత్కర్మ ఉంది, అది సత్కర్మ మార్గం. ఆ కర్మలు మనం చేయాలి తప్పదు, భగవత్ ప్రీత్యర్థం, గురు ప్రీత్యర్థం. అందుకనే పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం, ఆ భగవంతుడు సంతోషించాలి, ఎందుకని మంచి మార్గంలో ఉన్నాడు అని. దానివల్ల పుణ్యం కలుగుతుంది. ఈ సత్కర్మల వల్ల కలిగినటువంటి ఆ పుణ్యం, ఆ పుణ్యం వల్ల ఏర్పడినటువంటి ఆ సంపదల వల్ల రమణీయంగా అనిపిస్తూ ఉన్నవి, స్త్రీల నవ్వులతోనూ ఆటలతోనూ మనోహరంగా ఉన్నవి, విహారాలతోనూ ఆహారాలతోనూ రమ్యంగా ఉన్నవి అయినటువంటి భోగ కలాపాల్లో వాళ్ళు మునిగి తేలారు. వాళ్ళేమీ దూరంగా ఏమి లేరు. ఆ రాజులు జీవన్ముక్తులు, జనకాది రాజులు ఉన్నారు, కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మదృష్టి నుంచి దూరం కాల, ఎప్పుడూ భగవంతుడిని మర్చిపోలే వాళ్ళు. ఆ స్మరణలోనే ఎప్పుడూ ఉన్నారు వాళ్ళు. దాన్ని గుర్తుంచుకో. వివిషుశ్చారు చూతాసు మందార వలితాసు చ అప్సరో గీత పూర్ణాసు నందనోద్యాన భూమిషు. ఇంకా ఎలా ఉన్నారు రాజులు? అసలు మనం చూసే సుఖాలు ఇవన్నీ చాలా అల్పమైనవి. అది స్వర్గ సుఖాలే చూశారు వాళ్ళు భూమి మీద. దాన్నే చెప్తున్నారు. అందమైన మామిడి చెట్లతో నిండినవి, మందార పుష్పవనాలు కలిగినవి, అప్సరసల గానాలతో నిండి ఉన్నవి అయినటువంటి నందనమనే ఉద్యానవన భూముల్లో కూడా వాళ్ళు విశ్రమించారు. నందనవనాల్లోనే తిరిగాడారు వాళ్ళు. వాళ్ళకి ఇవన్నీ ఏమిటి లెక్క అనుకున్నాక దేవతాలోకాలకు కూడా వాళ్ళు వెళ్ళొస్తారు, స్వర్గలోకాలకు కూడా వాళ్ళు వెళ్ళొస్తారు. అయినా కూడా ఇవన్నీ చూసేసాం మేము అనే అహంకారం రాలే వాళ్ళకి. అవన్నీ చూశారు, అక్కడ కూడా పరమాత్మ దృష్టితోనే ఉన్నారు. అది.